SSVGR న్యూస్కి స్వాగతం.
నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయాన్ని సందర్శించిన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి, రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ, ఎంపీ మంత్రులకు మంగళ వాయిద్యాలు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికిన ఆలయ అర్చకులు ఈవో శ్రీనివాసులు రెడ్డి.
ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్లు పడుతుందని అడిగాను. ఆ రోజు కానీ కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండుకు పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్. ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు అవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం.
శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారిని దర్శించుకున్న మంత్రులు ఆలయంలోని అలంకార మండపంలో ఎంపీ మంత్రులకు వేద ఆశీర్వచనాలు అందజేసిన అర్చక స్వాములు.
నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు. అన్ని సవ్యంగా జరిగితే మళ్ళా ఒక వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా ఎట్లా మారుతారనేది ఇది ఒక కేస్ స్టడీ. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. నేను డిస్కస్ చేస్తాను. ఇంకా మేజర్ కంటూర్స్ మాత్రం మాత్రం నేను మాట్లాడుతున్నా. మామూలుగా చాలా మందికి అర్థం కాదు కానీ సబ్జెక్టు ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి టచ్ లో ఉన్నాను కాబట్టి అర్థం చేసుకోగలుగుతున్నా. ఇవన్నీ కూడా ఇంకా టెక్నాలజీస్ లో డిఫరెంట్ కంపెనీస్కి అప్పచెప్పారు.